టాపిక్ చూద్దాం. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం COURT summons గురించి తెలుసుకుందాం. చాలామందిలో ఒక సందేహం ఉంటుంది, COURT నుంచి వచ్చిన summons కానీ, నోటీసులు కానీ, అదేవిధంగా COURT ఆర్డర్లు కానీ, లాయర్ నోటీసులు కానీ తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది చిన్న సందేహం ఉంటుంది. అసలు చట్ట ప్రకారం అయితే ఏదైనా సరే ఒక COURT నుంచి ఇష్యూ కాబడిన నోటీసు కానీ, summons కానీ, ఎనీ ఆర్డర్ కానీ కంపల్సరీగా తీసుకోవాలి. సో అట్లా తీసుకోని పక్షంలో అది చట్ట ప్రకారం నేరం. అదేవిధంగా under section 206 and 207 BNS act ప్రకారం దీనికి కనీసం 1 మంత్ జైలు శిక్ష, 5,000 ఫైన్ ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి COURT కొన్ని orders వేస్తుంది, ఎలక్ట్రానిక్స్ డివైస్ కానీ లేకపోతే డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ కానీ కోర్టులో సబ్మిట్ చేయాలి అని ఏదైనా సరే COURT ఆర్డర్ ఇష్యూ చేసినట్లయితే అటువంటి ఆర్డరు ఏ వ్యక్తికైతే ఇష్యూ చేశారో ఆ వ్యక్తి సదరు కోర్టులో సబ్మిట్ చేయని పక్షంలో అది కూడా COURT ధిక్కరణ కింద వచ్చి అతనికి కనీసం 6 నెలల జైలు శిక్ష, అదేవిధంగా 10,000 రూపాయల ఫైన్ కూడా విధించవచ్చు. సో ఈ సెక్షన్ ప్రకారం ఈ సెక్షన్ ప్రకారం పక్కన పెడితే, సో ఎనీ డాక్యుమెంట్ COURT నుంచి వచ్చిన summons కానీ నోటీస్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది దాన్ని తెలియక తీసుకోకుండా ఉంటారు, దానివల్ల చాలా లాస్ అవుతారు. ఏ విధంగా అంటే అటువంటి నోటీసులు రిటర్న్ మళ్ళీ కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది. ఆ కన్సెంట్ వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది పోస్ట్ కానీ లేకపోతే త్రూ పర్సన్ కానీ ఏదైనా సరే ఆ పర్సన్ తిరిగి ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఏమైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే నాకు వద్దని చెప్పడం కానీ లేకపోతే డోర్ లాక్డ్ కానీ ఏదైతే అది వాళ్ళు ఎండోర్స్మెంట్ దానికి రాసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా సబ్మిట్ చేసిన దానిని COURT యాక్సెప్ట్ చేసి COURT దగ్గర కింద దాన్ని తీసుకొని ఎవరైతే మీ మీద కేసు ఫైల్ చేశారో వారికి డైరెక్ట్గా ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.
సో అదే సివిల్ కేసుల్లో అయితే డైరెక్ట్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ కొన్ని క్రిమినల్ కేసుల్లో అయితే అటువంటి నోటీసులు మీరు వెనక్కి పంపించినప్పుడు దాన్ని COURT పరిశీలనలోకి తీసుకొని మీ మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మస్ట్ అండ్ షుడ్గా COURT నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా తీసుకొని దానికి తగ్గ ఏంటనేది లాయర్గా ఒక అడ్వకేట్ని సంప్రదించి దానికి పరిష్కారం చూడాలి. అదేవిధంగా ఇంకో డౌట్ ఉంటుంది, లాయర్ ద్వారా వచ్చిన నోటీసులు తీసుకోవచ్చా లేదా? సో అదేవిధంగా ఎవరైనా సరే ఒక అడ్వకేట్ నుంచి మనకి ఒక లీగల్ నోటీస్ ఇష్యూ అయిందంటే ఫస్ట్ ఆ లీగల్ నోటీస్ని మీరు యాక్సెప్ట్ చేయండి, తీసుకోండి. తీసుకుంటే దానికి సింపుల్ సొల్యూషన్ ఏంటంటే ఆ లీగల్ నోటీస్ని తీసుకొని ఆ కన్సెంట్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో వారికి మీకు పంపించిన నోటీస్కి రిప్లై ఇస్తే మీరు సగం సేఫ్ జోన్లో ఉన్నట్టు. సో అంతేకాకుండా లీగల్ నోటీస్ వచ్చిందని చెప్పేసి దాన్ని నాకు వద్దని చెప్పడం కానీ, లేకపోతే దాన్ని రిటర్న్ పంపించడం కానీ ఇవేది కూడా చేయకూడదు. ఫస్ట్ వచ్చే నోటీస్ని తీసుకోవాలి.